హాయ్ అండి, ఇది అల్లూరి డీలక్స్ మిషను. మీకు జిగ్జా చేస్తా కదా శారీస్కి, ఆ మిషన్లో మనకి ఇలా ఆప్షన్స్ ఉంటాయి. మనం ఈ కుట్టుతో చూడండి కట్ వర్క్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కట్ వర్క్ ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్స్కైనా చేసుకోవచ్చు, లేకపోతే సిల్క్ థ్రెడ్ పెట్టి మనం శారీకైనా మొత్తం బార్డర్కి చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. లేకుంటే బ్లౌజ్ నెక్కు చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకా నెంబర్ అనేది తగ్గించి పెట్టుకుంటే ఇంకా దగ్గరకు వస్తుంది అనమాట. మనకి ఇంకా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు చూడండి, మీకు కనిపిస్తుందా లేదా, సెట్ చేస్తున్నా. చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇదే డిజైన్తో మనం చిన్న చిన్న శారీలో ఇప్పుడు నేను ఇట్లా షాంపిల్కి వేసి చూపిస్తు చూపించినండి. మనం ఇట్లా హ్యాండ్స్కి వేసుకోవచ్చు, చూసిరా. ఇప్పుడు మనం హ్యాండ్ అనుకోండి, ఇప్పుడు ఇక్కడ కటింగ్ చేసేసుకుంటాం అన్నమాట. ఇట్లా కట్ చేసేసుకోవాలి, లైనింగ్ తిప్పేసి కటింగ్ చేసుకోవాలి. మంచిగా ఏదన్నా బ్లౌజ్కి హ్యాండ్స్కి వేసుకోవచ్చు, లేకపోతే శారీస్కి వేసుకోవచ్చు, లేకపోతే నెక్కుకి వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. చూడండి కట్ వర్క్ అనేది మనమే రెడీ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. సిల్క్ థ్రెడ్ పెడితే ఏంటంటే ఇంకా బాగుంటుంది అనమాట సిల్క్ థ్రెడ్ అయితే. ఓకేనా.